హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా కామన్ అయిపోయింది కదా. అయితే వీటిలో కొన్ని ట్రస్టెడ్ పేజెస్ ఉన్నాయి, కొన్ని నాన్ ట్రస్టెడ్ పేజెస్ ఉన్నాయి. అలాంటి వాటిలోనే నేను కూడా ఆర్డర్ పెట్టి 2 Times అయితే మోసపోయాను. ఒకసారేమో శారీ కొన్నాను, ఒకసారి జ్యువెలరీ కొన్నాను. అయితే ఈసారి మళ్ళీ ఆర్డర్ చేయటం కొంచెం రిస్కే అనిపించింది. అయినా సరే ఈ పేజీ చూస్తే నాకెందుకో ట్రస్టెడ్ పేజీ అనిపించింది. ఇంకెంతసేపు ఆలోచిస్తామని చెప్పేసి ఆర్డర్ అయితే చేసేసాను. అలాగే మనకి ఈ మంత్లో, నెక్స్ట్ మంత్లో ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, వినాయక చవితి, దసరా, దివాళీ. అందుకనే ఈ జ్యువెలరీ అయితే నేను తీసుకున్నాను. ఇది నేను ఆర్డర్ చేసిన 4 డేస్కే నాకు ఈ ప్యాకేజ్ వచ్చింది. డెలివరీ అయితే చాలా ఫాస్ట్గా ఉంది. అలాగే ప్యాకింగ్ కూడా చాలా నీట్గా, చాలా క్లీన్గా, బబుల్ ర్యాప్తో దెబ్బ తగలకుండా, జ్యువెలరీ అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా కేర్ తీసుకున్నారు. జ్యువెలరీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మనకి గోల్డ్లో ఎలాంటి ఫినిష్ అయితే వస్తుందో సేమ్ అలాగే. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి తీసుకున్నాను. వాళ్ళ పేజ్ వచ్చేసరికి నవిష్కాస్ ఫ్యాషన్ జ్యువెలరీ. అది పేజ్ లింక్ కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, కామెంట్లో నేను ఇస్తాను. అలాగే వీళ్ళైతే చాలా తొందరగా రిప్లై ఇస్తారనమాట. కొంతమంది అయితే అస్సలు రిప్లై కూడా ఇవ్వరు. బట్ వీళ్ళైతే వితిన్ 15 to 20 minutes లోపే మనకి రిప్లై అనేది కూడా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 1420 రూపీస్ పడింది విత్ డెలివరీ ఛార్జెస్తో. ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ అనేది నాకైతే సూపర్గా అనిపించింది. మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ అయితే ఎంత క్యూట్ ఉన్నాయో చూస్తున్నారు కదా, ఎంత బాగుంది ఈ క్వాలిటీ. మీకు కూడా నచ్చితే మీరు త్వరగా ఆర్డర్ పెట్టేసేయండి.